మీరు ఎందుకు బర్మా నుంచి వచ్చారు, ఈ తలనొప్పి అంతా నాకెందుకు, బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేసింది, ఇవన్నీ ఆలోచన.
అంటే వైజాగ్లో నేను ట్రై చేసిన one of the unique dish ఇది.
దీన్ని ఓనా కౌస అంటాం.
ఓనా కోసే. మాట్లాడలేకపోతున్నాను బ్రో.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఒక యూనిక్ డిష్ ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మీలో చాలా మంది ప్రీవియస్ వ్లాగ్స్ లో అంటే నిన్న మొన్న ఆ వ్లాగ్స్ లోని ఈ డిష్ ట్రై చేయమని చెప్పి చాలా మంది కామెంట్ పెట్టారు. అండ్ మన వైజాగ్ లో ఈ మధ్యన అది కూడా ట్రెండ్ లోకి వస్తుంది. ఈ వీడియోలో మాత్రం మనం బర్మా డిషెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో దీని గురించి ఎక్కువ మాట్లాడను, డైరెక్ట్ గా వెళ్ళి మీకు చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సార్ సార్ నమస్తే సార్. సార్ నాకు జై Sriram bro, double egg noodles కొడతావా?
జై శ్రీరామ్ బ్రో. మీరు
వద్దు వద్దు వద్దు
బ్రో ఓకే ఓకే
చిన్నది. ఇక మనోడు ఇక్కడ నూడిల్స్ చేస్తున్నాడు, మనోడే అనమాట ఇక్కడ షెఫ్. సో ఇప్పుడు చూడండి గాల్లోకి ఎగరేస్తాడు చూడండి. ఇదంతా వీడియో కోసమే కదా, లేకపోతే నార్మల్గా ఎగరేస్తావా? ఎగరే బ్రో, ఎగరే బ్రో. బ్రో ఇది అయిపోగానే మాతో మాట్లాడతావు కదా, లేకపోతే యాటిట్యూడ్ చూపిస్తావా?
అలా వెనక బ్రో కామెంట్లు.
లేదు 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 లేదు. మనోడితో మాట్లాడి మొత్తం తెలుసుకొని ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసేద్దాం. Let's go. ఇది వచ్చేసరికి మీకు కరెక్ట్ గా కంచరపాలెం హైవే ఈ కింద సర్వీస్ రోడ్ దగ్గర అయితే ఉంటది. ఇది స్టాల్ పేరు లక్కీ రోల్స్ అండ్ సూప్. ఇదిగో ఇక్కడ చాయ్ పియోజీ అని ఉంటది. విధ్వంసం సృష్టిస్తున్నాడు మనోడు. నూడిల్స్ అనుకున్నావా బాడీలు అనుకున్నావా బ్రో? అలా సినిమాలో కత్తిలు లేపినట్లు లేపుతున్నావు.
నేను బాలకృష్ణ ఫ్యాన్ బ్రో, అందుకనే లేపుతాను అనమాట.
బ్లాగర్ పెట్టిన బిజినెస్ అనేది మనం ఇంతకు ముందు మనం విజయవాడలోని మన మహబూబ్ బ్రోతో చేశాను. సెకండ్ ఎపిసోడ్ వచ్చేసరికి మనోడు కూడా పెద్ద బ్లాగర్ తెలుసు కదా మీకు, మామూలు బ్లాగర్ కాదు, మిడిల్ క్లాస్ తేజ. ఈ రోజు మనోడితోని అండ్ మనోడు కూడా ఒక బిజినెస్ రన్ చేస్తున్నాడు, దానిలో ఉన్న స్ట్రగుల్స్ ఏంటి అండ్ ఈ మధ్యన ఈ స్టాల్ ఏదైతే ఉందో బాగా పాపులర్ అవుతుంది, అది ఏ డిష్ కోసం అసలు ఏం ఐటమో మనోడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Hi sir, welcome.
Sir వద్దులే బ్రో, ఎందుకు బ్రో సార్ గీరు? ఆహా అలాగా రెస్పెక్టబుల్ అంట.
Respect respectful అంటే బిజినెస్ మ్యాన్ కదా.
Okay sir.
అంటే ఈ షాప్ ఎప్పుడు స్టార్ట్ చేసావు బ్రో?
2020 August 18, 4.5.
okay, 4-5 years అవుతుంది ఇది అయ్యి.
యాక్చువల్లీ అప్పుడు కూడా ఇదే రామన్ ఉండేది, బర్మా రామనే. అంటే రామన్ కాదు, ఇది ఓనే కౌస అంటారు అనమాట. ఆ ఓనే కౌస నేను అప్పటి ఓనే కౌస, ఆ కౌసాని స్టార్టింగ్లో అమ్మేవాడిని 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు.
ఏంటది ఓనే
బట్ అంటే అప్పుడు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది 2020లో. అలాగా మెల్లగా నడుపుకుంటూ నడుపుకుంటూ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కాల్ చేశాను, మెసేజ్లు పెట్టాను.
కాల్స్ అయితే నాకు రాలేదు, నాకు కాల్స్ రాలేదు, నాకు సంబంధం లేదు.
రాలేదులే, అందరికీ పెట్టాను. సో మనకి ఇన్ఫ్లుయెన్స్ అప్పుడు ఆ టైంలో తెలియక ఎలా చేయాలో తెలియక ఒక ఐడియా వచ్చింది, సరే మనమే వీడియోస్ పెట్టుకుందాం అనే థాట్ తోటి. యూట్యూబ్ ఒకటే తెలుసు, యూట్యూబ్లోని వీడియోస్ అలాగా షార్ట్ వీడియోస్ పెట్టడం తోటి అలాగ అలా గ్రోత్ వచ్చింది.
ఒక ఫేజ్ లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ జమ్మ లేచాడు. అది ఏ డిష్ వల్ల చెప్పు బ్రో.
అది వచ్చేసి Burma Ramen. చాలా మందికి నా యూట్యూబ్ ఛానల్ తెలిసిన వాళ్ళకి మిడిల్ క్లాస్ స్టేజ్ ఆల్మోస్ట్ నేను లోన్స్ తీసుకొని నేనే బాగా కూలిపోయాను. అయితే ఆ టైంలో నా సబ్స్క్రైబర్స్ నేను హెల్ప్ అడగడం జరిగింది, వాళ్ళు నాకు హెల్ప్ చేశారు. ఆల్మోస్ట్ దేవుడు ఇచ్చిన ఒక అవకాశం. అంటే నేను ఎక్కువగా నమ్మేది శ్రీరామచంద్ర ప్రభుని అండ్ హనుమంతుడిని. ఇప్పుడు హనుమాన్ చాలీసా ఎప్పుడు నా నోట అంటూ ఉంటుంది. అందుకే నా ప్రతి వీడియోలో జై శ్రీరామ్ అంటాను సైనింగ్ ఆఫ్ అని చెప్పిన తర్వాత. నమ్ముకున్న ఆ దేవుడు ఏ రోజు మనల్ని వదలడు. కానీ ఆ రోజు నాకు ఇంకా అయిపోయి అన్ని సబ్స్క్రైబర్స్ నాకు హెల్ప్ చేసిన డబ్బులు కూడా అయిపోయినాయి, మళ్ళీ కట్టాలి కదా మళ్ళీ. ఆ టైంలో ఆ రోజు నిజంగా జరిగిన స్టోరీ చెప్తున్నా. అంటే నేను రాత్రి కరెక్ట్గా 1 గంట టైంకి వాటర్ తాగడానికి నా రూమ్లోకి వెళ్ళి, అంటే బయట కిచెన్ రూమ్లోకి వచ్చి బిందులో నీళ్ళు తీసుకొని తాగుతుంటే ఎదురుగా మా తాతయ్య మా నాయనమ్మ, అంటే నాయనమ్మ ఇద్దరు ఫోటోలు అలా ఉన్నాయన్నమాట. ఎందుకు నన్ను మీరు అంటే వాళ్ళతో మాట్లాడుతున్నా నాకే తెలియదు వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నానంటే, మీరు ఎందుకు మాది యాక్చువల్లీ ఆరిజిన్ వచ్చేసి బర్మా, మయన్మార్ అంటారు ఇప్పుడు, మయన్మార్ ఇప్పుడు మయన్మార్ అంటారు, దానికి ముందు పేరు వచ్చేసి బర్మా.
ఓకే, బర్మా ఎక్కడో చెప్పండి బ్రో. మయన్మార్ దగ్గర. ఓకే ఓకే,
చాలా మంది వైజాగ్ లో బర్మా వాళ్ళు ఉన్నారు, మీరు అందరూ ఆల్రెడీ చూసే ఉంటారు Burma camp, Burma colony.
Burma camp, Burma camp అంటారా?
So ఇలాగ పేర్లు ఎందుకు వచ్చాయంటే మేము అక్కడ నుంచి వచ్చాం కాబట్టి చాలా మంది స్థిరపడ్డారు.
ఎప్పుడు వచ్చారు అక్కడ నుంచి మీరు?
అప్పుడు చాలా మంది అంటే 80స్లోని 70స్లోని, మేము 1970స్లో వచ్చాం ఎగ్జాక్ట్.
మీరు ఎప్పుడు వచ్చారు? 1970స్లోని బర్మా నుంచి ఇక్కడికి వచ్చేసారు.
ఇక్కడ వైజాగ్ వచ్చేసాము.
Okay okay.
మా నాయనమ్మకి మా తాతయ్యకి ఇద్దరికి పోర్ట్ ఎంప్లాయీసే, ఇద్దరికి జాబులు దొరికినాయి దేవుడి దయ వల్ల. బట్ వాళ్ళని చూస్తూ ఫోటో చూస్తూ మీరు ఎందుకు బర్మా నుంచి వచ్చారు, మా నాన్నకి మా అమ్మకి ఎందుకు పెళ్లి చేశారు, వాళ్ళకి నేను ఎందుకు పుట్టాను రా బాబు, ఈ తలనొప్పి అంతా నాకెందుకు, బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేసింది, ఇవన్నీ ఆలోచనలు. నీళ్ళు తాగేసి పడుకుని వాళ్ళతో మాట్లాడి నీళ్ళు తాగేసి పడుకున్నాను. ఆలోచన మళ్ళీ ఏం చేస్తా, బర్మా డిష్ ఉంది కదా, మన ట్రెడిషనల్ డిష్, ఇది నేను చేసేది ట్రెడిషనల్, మా ట్రెడిషనల్ అంటే నా చిన్నప్పటి నుంచి సిన్స్ 1971.
Traditional
ఎందుకన్నానంటే మా వాళ్ళు 1971లో ఇక్కడికి వచ్చారు కాబట్టి, సో ఆ డిష్ అనేది అప్పుడు అక్కడ పరిచయం అయింది కాబట్టి, సో అప్పటి నుంచి ఉంది కాబట్టి ఇండియాలో. So 1971 అంటే ప్రతి కంపెనీకి సిన్స్ 19 ఇలా ఇలా ఉంటుంది కదా.
okay, అవును అవును.
సో అట్లా నేను అలా మన కంపెనీకి కూడా ఇప్పుడు ఒక అంటే ఫ్రాంచైజీ అనుకోలేదు, బట్ కంపెనీ స్టార్ట్ చేద్దాము, ఒక చిన్నది డిష్ పాపులర్ అవుతుంది, క్వాలిటీ మేము అదే మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే ఓకే
నా ట్రెడిషనల్ డిష్ ఏదైతే ఉందో 2-3 అంటే బర్మా స్పెషల్స్ అన్నమాట.
ఓకే.
ఆ 2-3 డిషెస్ చాలా పేర్లు వచ్చేసి బర్మా ఎత్తో, ఎగ్ బేజో, మన Burma Ramen, ఇంకా ఉన్నాయి.
ఆ రెండు మూడు ఏంటి పేర్లు?
బట్ ప్రెసెంట్ వీటికే నాకు ఎక్కువ ఫ్లోటింగ్ రావడంతో
ఓకే, సో మెల్లి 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 మెల్లిగా వస్తాయి అవి. సో బర్మా డిషెస్తోని ఫేమస్ అవుతుంది షాప్.
మెల్లగా
ఇప్పుడు ఎవరు ప్రిపేర్ చేస్తారు నార్మల్గా బర్మా డిషెస్?
మా అమ్మగారు మా నాన్నగారు వాళ్ళ ఐడియా ఉంది.
సో ట్రెడిషనల్గా వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి అలా చేస్తారా? ఓకే, సో అసలు మన వైజాగ్లో ఇప్పుడు దాకా ఇలాంటి డిషెస్ రాలేదు, లేవు కూడా కదా ఇక్కడ.
లేవు
మన వాడి దగ్గర యూనిక్గా దొరుకుతున్నాయి కాబట్టి ఎలా ఉంది ఏంటనేది వాటి ప్రైజెస్ అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను.
ఏపీలో లేదు. బట్ మీరు ఎక్కడైనా చెన్నై సైడ్ కానీ ఇటు సైడ్ వెళ్తే, అంటే కిందకి సౌత్ మన తమిళనాడు సైడ్ వెళ్తే చాలా ఫేమస్ అన్నమాట. అందులో బర్మా అత్తు అనేది చాలా ఫేమస్.
దాని తర్వాత ఎగ్ బేజ్, దాని తర్వాత ఈ Burma ramen.
Okay, preparation అవన్నీ చూద్దాం ఎలా చేస్తారు ఏంటనేది. ఇది బర్మా రామన్నా?
Burma Ramen అంటే ఇది కొబ్బరి పాలతో మేము చేస్తాం.
ఓకే,
ఇక్కడ ఏంటంటే రెమన్ అంటున్నారు, మేము బర్మా లాంగ్వేజ్లో అయితే దీన్ని ఓనా కౌసే అంటాం.
ఒనా కోసే,
చికెన్ అండ్ కొబ్బరి పాలతో కలిపి చేస్తే వనా అనమాట, వనా కౌసే అని చెప్పుకుంటాం బర్మా.
ఒనా కోసే అంటారు పేరు. ఓకే,
ఇది ఇక్కడ రెమ్మల్ అని పేరెట్టారు, దాన్ని బట్టి మనం మేము అదే ఫాలో వాడుతున్నాం మేము.
అంటే ట్రెండింగ్లో ఏం పేరు ఉందో అది వాడడం బెస్ట్ అనుకుంటున్నారు. ఓకే, మీరు నార్మల్గా ఒరిజిన్ మయన్మార్ అనా, అదే బర్మాయేనా?
బర్మా నుంచి వచ్చింది, బర్మాలో పుట్టిన వాళ్ళని మేము కూడా.
Okay, nice.
చాలా ఐటమ్స్ కాయగూరలు చాలా రకాలు ఉంటుంది, అన్నీ కలుపుతాం మేము, అన్నీ కలిపి వేస్తాం అనమాట.
Okay ఓకే
దాంతో అన్నీ మిక్స్ చేసిన తర్వాత కొబ్బరి పాలు అన్నీ చేసి దాంట్లోనే చికెన్ కలిపేస్తాం, పాలలో కలిపి చేస్తాం అనమాట.
ఓకే, కొబ్బరి పాలలోనే. ఓకే
కానీ ఇక్కడ వీళ్ళకి చాలామంది వెజ్ కావాలంటున్నారని చికెన్ దాంట్లో కలుపుకుంటా చికెన్ ఇది ఓన్లీ వెజ్ చేసి చికెన్ వేరేగా ఫ్రై చేస్తున్నాం అనమాట.
ఓకే, వెజ్ లాగా ఇది సెపరేట్గా పెట్టేసి ఇందులో చికెన్ పెడుతున్నారు.
ఇది చికెన్ ఫ్రై, chicken fry అనమాట.
ఓకే ఓకే, ఇది chicken. Okay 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 okay
chicken fry చేస్తున్నాం. తర్వాత దానిలో boiled egg
okay, boiled egg కూడా వేస్తున్నారు. ఓకే, ఇది ఒకసారి తీస్తారా?
వేస్తాం. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తాను చూడండి, అది
సో ఇది మనకి సూప్ టైప్లో ఉంది కదా.
సూప్ అనమాట. ఇది ఇది వెజ్,
ఓకే, ఇది వెజ్. ఓకే, వెజిటేబుల్స్ ఇవన్నీ వేసి చేస్తున్నారు. ఇది అలా మరుగుతూనే ఉంటుందా ఎప్పటికప్పుడు?
వెజ్ అనమాట.
అలా ఎంతసేపు పడుతుంది దీని ప్రిపరేషన్ టైము?
లేదు ఆపాను అంటే మరీ మరిగిపోతుంది మొత్తం. ఇది హాఫ్ అన్ అవర్ పడుతుంది,
హాఫ్ అన్ అవర్ అవ్వడానికి పడుతుంది ఇది. Okay, nice.
పడుతుంది. Half an hour తర్వాత రెడీ అయిన తర్వాత ఎవరికి ఏం కావాలో వెజ్గా ఇది ఓన్లీ వెజ్ అయితే ఇదే ఇస్తాం రెమల్.
ఓకే,
తర్వాత ఒక ఎగ్ కావాలంటే చూసారు కదా, ఎగ్ అది గుడ్డు కలిపి వడ్డిస్తాం.
అవునవును, ఎగ్ గట్టే వేసి ఇస్తారు. ఓకే
చికెన్తో ఇది ప్రిపేర్ చేస్తాం అన్నమాట.
ఓకే, సో ఇందులో మనకి ఏంటంటే ఇది noodles, chicken, fried chicken and egg.
Noodles, chicken, egg, boiled egg డైరెక్ట్గా వేస్తాం.
ఇందులోనే డైరెక్ట్గా ఇది వేసేస్తారు. సో ఇందులోనికే మనకి ఈ వెజ్ సూప్ అయితే ఏదైతే ఉందో అది వేసేస్తారు.
వెజ్ కావాల్సిన వాళ్ళకి వెజ్ అనమాట.
అది కాలీఫ్లవర్, ఏమేమి ఉన్నాయి వెజిటేబుల్స్ లైక్?
కాలీఫ్లవర్, ఆనపకాయలు, అంతా అరటి డబ్బులు అంటారు, హెల్దీ సూప్ అనమాట.
ఓకే, మొత్తం కంప్లీట్లీ హెల్దీ సూప్ లాగా. ఓకే, గార్లిక్ అండ్ సేమియానా?
వెల్లుల్లిపాయ, సేమియా, గార్లిక్, కారపొడి,
ఓకే, గార్లిక్ అండ్ సేమియా. ఇది కారపొడ. ఓకే, ఆనియన్స్, కొత్తిమీర,
అది నోటికి కరకరలాడుతుంది అనమాట తినడానికి.
కరకరలాడడానికా? ఓకే
తినేటప్పుడు వాళ్ళకి కొద్దిగా ఇది ఉంటుంది, దానికి వేయక్కర్లేదు ఎల్లుల్లిపాయ, ఓన్లీ దాని ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ వేస్తే సరిపోతుంది, టేస్ట్ ఇంకా.
ఓకే ఓకే, టేస్ట్ కోసం. ఓకే, ఇది గైస్ మన Burma Ramen. నెక్స్ట్ ఏం చేస్తున్నాం?
ఇది బర్మా ఎత్తో, ఇది యాక్చువల్ బర్మా అత్తయ్య అన్నాను కదా, అది బర్మా అత్తయ్య ఇది అనమాట.
ఏదైతే అత్తయ్య అత్తయ్య. ఓకే ఓకే
ఇది నార్మల్గా
ఓకే, ఇదేంటి ఎలా చేస్తావు?
ఇది ఏంటంటే ఇది కూడా సీక్రెట్ మసాలా ఉంటుంది. ఇది సీక్రెట్ మసాలా.
ఇది ఏదో పౌడర్, ఇది సీక్రెట్ మసాలా అంట. ఒకసారి టేస్ట్ చేద్దాం
దాని తర్వాత ఇంకొక మసాలా కూడా ఉంది.
బ్రో. తీగుందిగా బ్రో, కొద్దిగా తీగ ఉంది. మన మ్యాగీలో మసాలా ప్యాకెట్ వేస్తారు కదా, ఆ స్మెల్ వస్తుంది. సో దీనిలో ఏమేమి వేసావు బ్రో?
సో నార్మల్గా మసాలా మన సీక్రెట్ మసాలా, దాని తర్వాత టర్మరిక్ మన ఇది Turmeric water, దాని తర్వాత చిల్లీ, దాని తర్వాత ఇది, దాని తర్వాత ఇది మన సాల్ట్ వాటర్ అన్నమాట.
Masala. Okay, tamarind water. Okay ఓకే, డైరెక్ట్గా అందులో వేసి కలిపేయడమేనా?
కలిపేయడమే డైరెక్ట్గా.
Cold noodles type.
Cold noodles type. ఇప్పుడు కోల్డ్ కాఫీలు ఎలాగొస్తాయి, కాకపోతే ఇది Burma dish అన్నమాట.
Okay okay, అర్థమైంది అర్థమైంది.
ఇది కూడా
ఇదేంటి బ్రో ఇది?
ఎగ్ బేజో. ఇది
మసాలా ఫ్రైడ్ ఆనియన్స్. ఈ చెన్నై సైడ్ బాగా ఫేమస్ కదా, చాలా ఫేమస్ ఇది.
చెన్నై సైడ్ చాలా ఫేమస్ ఇది. కానీ లైక్ స్టఫింగ్ అంటే మందు తాగుతారు కదా, సో వాటికి బాగా పనిచేస్తుంది.
ఇది ఏదో చెప్పేవారు దీని పేరు ఎగ్ బేజో.
దీని పేరు ఎగ్ బేజో. బేజో బేజ్దో పైకి కాదు, కాకే కాకే గర్బేజో, పట్టుకో బేజో.
బేజో ఎక్కడికి బేజో? పైకి బేజో, పట్టుకో బేజో. Okay okay.
Bro taste చేయండి.
మసాలా ఉన్ను ఫ్రైడ్ ఆనియన్స్, ఉల్లిపాయలు, కొత్తిమీర ఉంది. ఒకేసారి తినేయాలా?
ఒకసారి తినే, తింటా తినే ఆ టేస్ట్ ఫీల్ అవుతుంది.
ఒకేసారి తినేనా? ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్
ఇంకా ఇంకేమేమి తగులుతుంది చెప్పు లోపల.
మాట్లాడలేకపోతున్నాను బ్రో. స్టార్టింగ్లో కొద్దిగా స్పైసీనెస్ తగిలింది,
నీకు ఎలా అనిపించింది ఇప్పుడు చెప్పు, తినేసావు కదా. అంటే నార్మల్గా గుడ్డు మనం ఇంటి దగ్గర బాయిల్ గుడ్డు చేసుకొని కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తినేస్తూ ఉంటాం. సో
అలాగే ఉంటుంది. కాకపోతే ఫ్రైడ్ ఆనియన్స్ తగలడం వల్ల కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అంతే.
డిఫరెంట్ టేస్ట్ వచ్చి ప్లేట్లో 3 ఉంటాయి.
ప్రైస్ ఎంత
సో 100 రూపీస్ అనమాట. సో ఇది వచ్చేసి బర్మా అత్త అనమాట.
బ్రో? దీని ప్రైస్ ఎంత?
150 150
దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్. అంటే బర్మా అత్త అత్త అని బదులు బర్మా అత్త అనేస్తే అయిపోయింది.
బర్మా అత్తయ్య
బర్మా అత్త, బర్మా అత్త ఏంటంటే కంప్లీట్గా ఒక కోల్డ్ నూడిల్స్ టైప్ అనమాట.
కోల్డ్ నూడిల్స్ ఒక రకం.
కోల్డ్ నూడిల్స్ టైపు అంటే హీట్గా ఉండవు, చల్ల చల్లగా ఉంటుంది.
అండ్ ఇది ఒక విషయం ఏంటంటే ఈ డిష్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట బర్మాలోని. This is one of the అంటే చెన్నైలో చాలా ఫేమస్. నార్మల్గా ఉంటుంది,
నార్మల్గా ఉంది కోల్డ్ నూడిల్స్ అలా నార్మల్ ఆనియన్స్ అలా మన పచ్చి పులుసు ఎలాగా ఆ టైప్ అనమాట.
నార్మల్గానే ఉంటుంది.
పచ్చి పులుసు ఎలాగో పచ్చి నూడిల్స్, అదే పచ్చి ఉడికిన నూడిల్సే, కాకపోతే హీట్ చేయకుండా రోస్ట్ చేయకుండా ఉంటుంది అనమాట.
ఆ type
అలా బాయిల్డ్ నూడిల్స్ తిన్నట్టు బాగుంది ఇది కూడా.
full 100 chicken.
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే కొంతమందికి ఎక్కొచ్చు, కొంతమందికి ఎక్కకపోవచ్చు, అది పర్సనల్ ఒపీనియన్.
Yeah, అది పర్సనల్ ఒపీనియన్.
ఇది ఒక వేరే ఇది అథెంటిక్ డిష్ అయినప్పుడు మనం అదేలాగా తింటేనే ఫీల్ ఉంటుంది.
ఫీల్ ఉంటుంది. షాప్కి వచ్చి ఫీల్ అవుతుంది ఏంటంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నాం, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నాం.
ఏం పెట్టుకోవద్దు, రండి
కొంతమంది ఏం పెట్టుకోవద్దు, బర్మా డిష్ ట్రై చేయడానికి వస్తున్నాం అనుకుని రండి అంతే.
అంతే, అథెంటిసిటీ ఉంటుంది.
మసాలా అయితే మేము బర్మా నుంచి మా తెలిసిన వాళ్ళ నుంచి తెప్పించుకోండి. ఇప్పుడు నీకు మసాలా చెప్పానా ఇందాక, అది తెప్పించుకునేది మన బర్మా నుంచే. అది యాక్చువల్లీ నేను నా వీడియోలో చెప్పాలి.
ఓకే ఓకే. ఇంకా ఫైనల్గా మనం వచ్చింది Burma Ramen ట్రై చేయడానికి. ఇది మన రామెన్,
సో ఇది వచ్చేసి మన బర్మా చికెన్ రామెన్ అనమాట.
బర్మా చికెన్ రామెన్ మనం దేనికోసం వచ్చామో అదే వచ్చేసింది బ్రో. ఈ Burma Ramen ప్రైస్ ఎంత?
ఇది 120 రూపీస్ చికెన్.
120.
అంటే అలవాటు చేయాలి కదా బ్రో.
ఓకే ఓకే, అవునవునవును.
ఇప్పుడు మనం బిజినెస్ పెట్టామంటే ఒకసారే ప్రాఫిట్ పొందాలని లేదు, నాకు లాస్ వచ్చినా జనాల్లోకి వెళ్ళాలి, మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే, నూడిల్స్ ఉంది. ఇది వచ్చేసరికి వెజ్ సూప్, ఇందాక మీకు చూపించాను కదా, ఇందులోని రకరకాల వెజిటేబుల్స్. ఇక్కడ మనకి చికెన్ ఉంది. ఇప్పుడు అన్ని ఇలాగా మిక్స్ చేసేసి టేస్ట్ చేద్దాం.
మిక్స్ చేసేసి అక్కడ
ఫస్ట్ ఈ సూప్ టేస్ట్ చేద్దాం.
ఆ వెజిటేబుల్ ఫ్లేవర్స్ బాగా గట్టిగా వస్తుంది.
మెయిన్ ఏంటంటే ఇందులో ఉన్న వెజిటేబుల్స్ ఇంకెక్కడ ఉండదు. యాక్చువల్ అన్ని వెజిటేబుల్స్ ఉంటాయన్నమాట. అట్టికే దవ్వ మెయిన్గా చెప్పాలంటే అట్టికే దవ్వ, తర్వాత మనకి అనపకాయ, ఉల్లిగడ్డలు, కాలీఫ్లవర్స్, అంటే వీళ్ళన్ని బ్రాకలీ ఏదో అంటారు కదా వీళ్ళు, అలాంటివి అన్ని ఐటమ్, అన్ని వెజిటేబుల్స్, ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ అందులో ఉంటాయి.
కాలీఫ్లవర్స్, బ్రాకలీ, మసాలాలు లేవు. అథెంటిక్ వేలో స్టీవ్ ప్రిపేర్ చేస్తారు కదా, ఆ టైప్ అనమాట. Vegetable stew type. Chicken and నూడిల్స్తో taste చేద్దాం. Pure flavours, vegetable stock flavour, chicken flavour and పైన వేసిన మనకు కొద్ది కారపొడి వల్ల లిటిల్ అక్కడక్కడ స్పైసీనెస్ చిన్న తగులుతుంది అంతే. కంప్లీట్గా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు తినొచ్చు, హెల్దీ. చలికాలంలోనే వేడివేడిగా తాగండి. మధ్య మధ్యలో పెప్పర్ ఇది కూడా ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్ వస్తుంది.
మౌలి ఇంకో విషయం, చలికాలం అనే కాదు, జలుబు ఉన్నోడు కానీ తాగితే చిటికలో పోద్ది.
అంటే వైజాగ్లో నేను ట్రై చేసిన one of the unique dish ఇది. One of the unique dish, చాలా బాగుంది.
Thank you, thank you bro. ఆ మాట అన్నావు చాలు.
ఇగో పర్లేదు.
Oh sorry, thank you bro, thank you so much and thank you so much viewers whoever so అంటే నా కోసం చెప్పారో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కమెంట్ బాక్స్లో వెళ్ళి చెప్పారో వాళ్ళందరికీ కూడా కోటి కోటి వందనాలు and thank you so much.
so
And ఇంకో అది అంటే నేను పాదాభివందనాలు అందరూ వాళ్ళే బ్రో, వాళ్ళు లేకపోతే నేను లేను, నువ్వు లేవు, ఎవరు లేము, వాళ్ళే ఇంపార్టెంట్.
కోటి కోటి ఏదో అన్నావు బ్రో, కోటి కోటి వందనాలు, పాదాభివందనాలు అన్నీ. వాళ్ళు లేకపోతే ఎవరూ లేరు బ్రో.
వాళ్ళు వచ్చి మనల్ని ఎంత సపోర్ట్ చేశారు.
మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండడం వల్లే మనం ఏవైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నామో, ఏదైతే చేస్తున్నామో ఉంది బ్రో. వాళ్ళే లేకపోతే మనం ఏంటి? so అదనమాట.
And thank you so much once again.
and ఇంకోటి ఏంటంటే బిజినెస్, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాను, నువ్వు ఇచ్చే సజెషన్ ఏంటి?
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒకటే ఒకటి చెప్తాను. స్టార్ట్ చేసి 4 years అవుతుంది, అంత లాసే, అంత మైనస్. బట్ స్టిల్ ఈ రోజు వరకు నేను ఇక్కడ ఈ పొజిషన్, ఈ 14 daysలో నేను చూసింది, నేను తెలుసుకుంది ఏంటంటే, నువ్వు ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేసావో ఎవడేదో చెప్పాడని చెప్పేసి మాత్రం దాన్ని వదిలేకు, స్టాండ్ తీసుకో దానికోసం, దాని మీద ప్రాణం పెట్టు. డెఫినెట్గా వన్ డే ఒక రోజు నీకు కూడా వస్తుంది. ఆ వచ్చిన రోజు కాలు ఎగరేసుకొని తిరగవచ్చు అంతే.
Thank you so much bro.
So చిన్న విషయం, షాప్ అడ్రస్ కోసం కొద్దిగా కొద్దిగా
చాలా రోజుల నుంచి అనుకున్నాను. షాప్ అడ్రస్ వచ్చేసరికి this is Kancharapalem highway.
National highway
మీకు మ్యాప్లోని lucky rolls and soup అని కొడితే మీకు వచ్చేస్తుంది.
and soup
మీరు లేదా కంచరపాలెం మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు మీకు ఇక్కడ చాయ్ పియో అని కనిపిస్తుంది. ఇంకేమైనా ఉందా?
నాన్న సెల్ పాయింట్ పక్కన, లేదా నాన్న సెల్ పాయింట్ అని కొట్టినా మీకు ఈ షాప్ అనేది కనపడుతుంది అనమాట.
ఓకే, యా, నానా సెల్ పాయింట్ అని కొట్టినా మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఏంటంటే హైవే మీద కాదు, సర్వీస్ రోడ్లో ఉంటుంది కాబట్టి చూసుకొని వచ్చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంది.
చాలా మందికి షాప్
ముందే చెప్తున్నాను, మన ఇండియన్ ప్యాలెట్స్కి టేస్ట్ అలా రాకండి. ఇది ఒక అథెంటిక్ బర్మా డిష్ కాబట్టి అదే ఎక్స్పెక్టేషన్ లేకుండా రండి ఫస్ట్, మీకు నచ్చుతుంది అదనమాట.
కొత్త dish.
So thank you so much bro.
Thank you so much Mouli, thank you, thank you so much brother.
So guys, ఈ video నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
నేను మీ middle class Teja with Mouli. జై శ్రీరామ్, బై బై, జై హింద్.
Signing off.
Signing out, జై హింద్, జై శ్రీరామ్, బై బై.
Okay, bye.